నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఫిబ్రవరి పదహారున జరిగే కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ జయప్రదం చేయాలని కోరుతూ ఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో బుధవారం ఇల్లందు సిఎస్పీలో కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులతో ప్రదర్శన నిర్వహించారు. పోలాం సెంటర్లో సమ్మె పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టీయూ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తోడేటి నాగేశ్వరరావు, కొక్కు సారంగపాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీయూ జిల్లా నాయకులు జటంగి వెంకన్న, మోరే వెంకటేశ్వర్లు, పందిర్లపల్లి శ్రీను, బాలు, విజయ్, రాజేష్, అశోక్, నజీర్, చారి, కోటి, రవి, వీరన్న, శ్రీను, వినయ్, ప్రశాంత్, భద్రం, ప్రసాద్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఆరో తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో మోటార్ కార్మికులు అధికంగా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మోటార్ కార్మిక చట్టాలను కూడా కాలరాసిన మోడీ మెడలుంచడం కొరకు ఈ నెల పదహారున ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క భారతదేశంలో మోటార్ కార్మికులు ఎక్కువ సంఖ్యలో కదిలి మోడీకి ఒక చెంప పెట్టులాగా మారాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ కార్మికులు అనేకమైన చట్టాలు ఢిల్లీ అనేకమైన చట్టాలు తీసుకున్నప్పటికీ ఎనిమిది గంటల పనిదినం పోయి పన్నెండు గంటల పనిదినం, ఇరవై నాలుగు గంటల పనిదినాన్ని చేసే పద్ధతి ఇవాళ మన భారతదేశంలో జరుగుతుంది. అదేవిధంగా బ్రిటిష్ వారిని తరిమి కొట్టి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకున్న కార్మిక వర్గాన్ని కాల రాస్తున్న హక్కుల్ని కాల రాస్తున్న మోడీని బొంద పెట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మోడీ, ఇక నీ ఆటలు సాగవు. కార్మిక వర్గం తిరుగుబాటు నేర్చింది, రైతాంగం తిరుగుబాటు చేస్తుంది. ఇవాళ నీ ఆటలు పెట్టుబడి వర్గానికి నువ్వు ఎన్ని రోజులు కొమ్ము కాసినా నువ్వు కాటికి పోవటం తప్పదు. నీ యొక్క నీ చట్టాల్ని కాలరాయక తప్పదు. నీ యొక్క మతోన్మాద విధానాన్ని బొందబెట్టక తప్పదు. కార్మిక వర్గం, రైతాంగం వీళ్ళందరూ హెచ్చరిస్తున్నారని ఈ సందర్భంగా ఐఎఫ్టియు హెచ్చరిస్తుంది.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భారత కార్మిక సంఘం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.